Hi guys, welcome to Hani vlog. ఈరోజు అయితే నేను ఈ కాకరకాయలతో కారం పొడి చేస్తున్నాను. kakarakaya karam podi ఇది ఎలా ఏమి అనేది నేను ప్రాసెస్లో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాకరకాయ తీసుకొని పైన ఉన్న ఇట్లా లేయర్స్ ఇవి ఉంటాయి కదా, బుడపలు, ఇవన్నీ ఇవన్నీ తీసేసేయాలన్నమాట. ఇవన్నీ జూరేసేయాలి. ఇప్పుడు వీటిని మనం రౌండ్గా కట్ చేసుకుందాం. రౌండ్గా కట్ చేసుకునేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఇలా పల్చగా కట్ చేసుకోవాలన్నమాట. మందంగా కట్ చేసుకుంటే మళ్ళీ అవి ఆయిల్లో వేసినప్పుడు సరిగ్గా ఫ్రై అవ్వవు. అన్నీ ఈక్వల్గా ఒకేలాగా కట్ చేసుకోవాలి. ప్లస్ ఏమంటే ఈ మధ్యలో ఇవి ఉంటాయి కదా గింజలు, ఇవి తీసేయకూడదు. ఇవి కూడా మెయిన్ అన్నమాట. ఇవి తీసేసి పైన పొట్టు అంతా తీసేస్తే ఇంకేం ఉండదు, కాకరకాయ తిన్నా వేస్టే. ఈ గింజల్లోనే మనకి హెల్త్ ఉంటుంది, హెల్తీగా ఉంటాయి గింజలు తిన్నా కూడా. సో అండి ఇచ్చి పడేద్దండి. ఇవి కూడా ఇలానే వే ఫ్రై చేసేద్దాము, చాలా బాగుంటుంది. ఎలాగో మనము ఇది పొడి కాబట్టి అవి కూడా నలిగిపోతాయి. అవి లేతగా ఉన్నాయి చూడండి. చూడ్డానికి కాకరకాయ ఇవి లావుగున్నా కూడా లేతగానే ఉన్నాయి, పెద్దగా ఏమి బలిసిన లేదు ఈ కాకరకాయలు. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే మనకు అవన్నీ ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఒక బాక్స్లో వేసుకుందాము. వే వేసుకున్న తర్వాత ఇందులోకి మనము పసుపు యాడ్ చేసుకుందాం కొంచెం. తర్వాత ఉప్పు వేసుకుందాం. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, రాక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. చేసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ వీటిని నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత దీంట్లో ఉన్న పసురంతా వచ్చేస్తుంది, అంటే చేదంతా వచ్చేస్తుంది. ఒక వన్ అవర్ నానబెడదాం. చూడండి, ఇప్పుడు నానబెట్టేసినాం కదా. ఇప్పుడు దీంట్లో చూద్దాం. ఈ వీటిలో ఇట్లా ఇట్లా అన్నీ నొక్కేసినాం అనుకో, ఫుల్ దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తాయి. చూడండి, ఇదంతా చేదన్నమాట. ఇలా ఇలా ఒత్తేసినామనుకో గట్టిగా, చూడండి అక్కడ వాటర్ ఉన్నాయి కదా, చూడండి. ఇలా తీసేస్తే చేదు అనేది ఉండదు, పిల్లలు కూడా బాగా తింటారు. చేదు ఉంటే పిల్లలు తినరు కదా. ఇలా వేసేద్దాం. గ్రీన్ ప్లేట్ గ్రీన్ కాకరకాయ వంటించి ఒక కడాయి పెడదాం. పెట్టిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ శనగింజలు వేయించుకోవాలన్నమాట.
చూడండి, ఇలా వేగాలన్నమాట. ఇలా వేగితే సరిపోతాయి. ఓకే గాయస్, ఇప్పుడైతే మనం శనగ్గింజలు వేయించి పక్కన పెట్టినాము కదా, ఇప్పుడు జీలకర్ర వేయాలన్నమాట. అది వేయించాలి. ఇప్పుడైతే జీలకర్ర వేసాం కదా, ఇది సగం వేగిన తర్వాత నువ్వులు వేద్దాం. నువ్వులు ఫస్ట్ వేస్తే అవి ఫాస్ట్ వేగిపోతాయి. ఇప్పుడైతే నువ్వులు వేసుకుందాం. ఈ నువ్వులు చిటపటలాడాలన్నమాట, అప్పుడు వేగినట్టు అర్థం. కలర్ చేంజ్ అవుతాయి నువ్వులు కూడా. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే ఫాస్ట్గా వేగిపోయి అంత టేస్ట్ రావు, మాడిపోతాయి. ఇప్పుడైతే నువ్వులు కూడా వేగిపోయాయి చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాం, వేయించుకుందాం. ఈ కరివేపాకు కూడా వేయించుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా వేగిపోయింది. పట్టుకుంటే అలా పౌడర్ అవ్వాలి, పొడి అవ్వాలి, అప్పుడు వేగినట్టు. ఇప్పుడైతే మన కాకరకాయలు ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రైకి. చూడండి, ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఈ మాత్రం ఆయిల్ కాకరకాయలు అన్నీ వేగాలి కదా, ఎక్కువ ఉన్నాయి కాకరకాయలు కాబట్టి ఈ ఇంత ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆ కాకరకాయలు ఫ్రై చేయాలన్నమాట, డీప్ ఫ్రై లాగా. అది పట్టుకుంటే కాకరకాయలు నలిగిపోవాలి. ఇప్పుడు కరివేపాకు నలిగింది కదా, అలా ఆయిల్ అయితే వేగింది. ఇప్పుడు మనం కాకరకాయలు వేసుకుందాం. ఇప్పుడైతే కాకరకాయలు అన్నీ వేసేసాం. ఇప్పుడు మంట సగం వేగే వరకు హైలో పెట్టుకోవాలి.
ఇది హైలో పెట్టుకోవాలన్నమాట.
చూపిస్తాను, సగం వేగిన తర్వాత చూపిస్తా. చూడండి, వేగుతున్నాయి కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీన్ గ్రీన్.
చూడండి, ఇవి సగం ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం ఇది మంట కొంచెం మీడియంలో పెట్టుకోవాలన్నమాట. ఇంతవరకు హైలో పెట్టుకున్నాం కదా, ఇది సగం ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మీడియంలో పెట్టుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. ప్లేట్ పట్టుకున్నాను. ఇవి చల్లారాలి. ఇవి చల్లారి చల్లగా అయిపోతేనే ఇది కొంచెం క్రిస్పీగా తయారవుతాయి. లేదు ఇప్పుడే మనం మిక్సీకి వేయకూడదు అనమాట. పూర్తిగా చల్లారినాక తర్వాత వేయాలి.
చూడండి, హాఫ్ కేజీ కాకరకాయలు వేసి ఇన్ని కొన్ని అయినాయి. హాఫ్ కేజీ కాకరకాయలకి ఇవి అయినాయి.
చూడండి, ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత తీస్తే ఇలా అవుతాయి అన్నమాట. ఈ ఆయిల్ ఏం వేస్ట్ కాదు, ఈ చేదు ఉండదు, ఇది మళ్ళీ కర్రీస్లోకి వాడుకోవచ్చు. చూడండి ఇలా అవుతాయి. ఇప్పుడు వీటిని చల్లారి పెడదాం. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. ఇప్పుడైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర, నువ్వులు, ఫస్ట్ అవి పొడి చేద్దాం. వేసాను. ఓకే ఓకే నువ్వులు ఇది జీలకర్ర మిక్సీకి వేసాం కదా. ఇప్పుడు ఇది దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. మనం అన్నీ ఒకేసారి వేయచ్చు, కాకపోతే కొన్ని కొన్ని మెదుగుతాయి, కొన్ని కొన్ని మెదగవు. అందుకే ఫస్ట్ నువ్వులు జీలకర్ర వేసుకోవాలన్నమాట మిక్సీకి. నెక్స్ట్ ఇందులోనే శనగ్గింజలు వేసుకుందాం. ఓకే, శనగ్గింజలు అయితే నేను పొట్టు తీయలేదు. చూడండి, పొట్టు తీయకపోయినా కూడా ఏం అనిపించదు, పొట్టు తీయకూడదు అసలు. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు వచ్చేసి జస్ట్ ఒక జస్ట్ అలా అని వదిలేయాలి మిక్సీలో, ఎక్కువ వేయకూడదు. జస్ట్ అలా ఫుల్ నున్నగా వేయకూడదు. మిక్స్ చేసాను అది. గుడ్. నువ్వులు, జీలకర్ర, శనగ్గింజలు, కరివేపాకు, మంచి ఫ్లేవర్ వస్తుంది అసలు కదా.
స్మెల్ అయితే అదిరిపోయింది.
అవును. ఇప్పుడైతే మనం మెయిన్ ఇంగ్రీడియంట్ కాకరకాయ, అది చల్లారిందో లేదో చూద్దాం. కాకరకాయ అయితే చల్లగా అయిపోయింది. నా మిక్సీకి మిక్సీలో వేసి చూడండి పొడి పొడి అవుతున్నాయి. ఇప్పుడు దీంట్లోనే తెల్లగడ్డలు వేసుకుందాం. మరీ ఏం నున్నగా పొట్టు తీయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్ది కొద్ది పొట్టు తీస్తే చాలు. ఇది ఫుల్ ఉన్న మిక్సీకి ఒక రౌండ్ అలా వేస్తానే తగ్గిపోతుంది. ఇందులోకి ఉప్పు వేసాను. చూడండి, ఉప్పు ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే కాకరకాయలు ఉప్పు పసుపు వేసి నానబెట్టింటాం కాబట్టి అందులో ఉంటుంది. మళ్ళీ తక్కువ వస్తే ఈ పొడిలో కలుపుకోవచ్చు డైరెక్ట్గా.
ఇప్పుడు కారం వచ్చి పొడిలో కలుపుదాం. ఇంకా టూ స్పూన్స్, ఇంకా వన్ స్పూన్. ఓకే.
ఇప్పుడైతే ఇది Mixie చేసుకొని వద్దాం.
Let's have a magic.
ఓకే, తెల్లగడ్డలు, కాకరకాయలు, అంతేదో ఉప్పు వేసినది దాంట్లో వేసానన్న. తెల్లగడ్డలు వేసినాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసినాను తెల్లగడ్డలు, కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది, కలిపితే సరిపోతుంది.
హాఫ్ కేజీ కాకరకాయలకి ఎంత కొంచెం అయిందో చూడండి. ఇదంతా ప్రాసెస్ పెద్దగా ఉంటుంది అనుకుంటారు, కానీ చే ఓకే పెద్దగానే ఉన్నా కూడా చేసే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చేసిన తర్వాత ఎంత మనం కష్టపడిందంతా వావ్ అనిపిస్తుంది.
నేను కలుపుతాను కారం ఉంది, సరేనా?
కొంచెం అయిందో చూడండి, మొత్తం అన్నీ కలిపితే పర్వాలేదు. చూడండి కలిపిన తర్వాత ఎంత బాగుందో, అసలు చేదు అనేది ఉండదు. మీకు మీరు ఎవరికైనా ఈ పొడి వేసి పెడితే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఈ పొడి వేసి పెడితే అసలు మీరు చెప్పేంతవరకు తెలీదు ఇది కాకరకాయ అనేసి.
దీంట్లోకి ఇంకా కొంచెం.
కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. మీరు ఎవరన్నా బెల్లం ఇష్టపడే వాళ్ళైతే ఇందులో కొంచెం బెల్లం పొడి కలుపుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ పిల్లలు బెల్లం వేస్తే తినరు, నేను సపరేట్ కలుపుకుంటాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. స్టార్టింగ్ అన్నంలో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అసలు ఇంకా అంతా మొత్తం అన్నం దీంతోనే తినేస్తారేమో, అంత బాగుంటుంది. ట్రై చేయండి.
తొందరగా అమ్మ అన్నం పెట్టు.
పెడతాను. Thanks for watching this video. Please do subscribe to Hani Vlogs.